అందరికీ షలోమ్. ప్రార్థన. మహిమగల రాజా, సర్వోన్నత స్థలములో నివసించుచున్న తండ్రి, సర్వసృష్టికర్త, మా కేడెమై ఉన్న తండ్రి, సర్వసృష్టిని 6 దినములు సృష్టించి 7వ దినమున విశ్రాంతి దినముగా మాకు అనుగ్రహించిన తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, నీ గుణాతిశయములను ప్రచురడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నీ గుణాలను మేము కలిగి జీవించడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, ఎలాగో కుమారులు అలాగనే జీవించు లాగున మాకు ఆజ్ఞలను, కట్టడలను, నియామక కాలాలను అనుగ్రహించిన విధానం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అటు విధముగా నీ యొక్క మార్గములో నిలిచి విధముగా మమ్మల్ని బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ఆయత్తపరచుతున్నందులకై వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను, వరదవలె భక్తిహీనులు పోలిన, వరదవలె భక్తిహీనులు పోలిన, విడువకనను ఎడబాయని యావే, విడువకనను ఎడబాయని యావే. ఓ యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ఓ యావే. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. 1వ అధ్యాయం నుంచి. సమూయేలు మృతి నొందిన తర్వాత దావీదు కర్మేలు అనే ప్రదేశానికి వెళ్తూ ఉంటాడు. ఆ కర్మేలులో ఆస్తిపరుడైన నాబాలు, అబిగయలు అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఆ సంగతి దావీదుకు తెలుసుకొని నాబాలు దగ్గర గొర్రె బొచ్చు కత్తిరించు పనివారు ఉన్నారని తెలుసుకొని తన పని వారిని నాబాలు దగ్గరకు పంపించి, అయ్యా, నీ పనివారు మా యొద్ద ఉన్నప్పుడు మేమేమి హాని చేయలేదు, కాబట్టి నీకు తోచినది మా పనివారికి చెయ్యండి అని నాబాలుకు తెలియజేసినప్పుడు నాబాలు, నాకెవరో తెలియని వారికి నేనేందుకు సహాయం చేయాలి, అన్నపానములు ఇవ్వాలి, ఆ యెషై కుమారుడు ఎవడు, యజమానుని వదిలివేసి వచ్చిన వాడు ఎవడు, ఆ యజమానిని వదిలివేసి పారిపోయి వచ్చిన వాడికి నేను అన్నపానములు ఇవ్వాలా అని దురుసుగా మాట్లాడి పనివారిని పంపించి వేస్తాడు. ఈ విషయం పనివారు వచ్చి దావీదుకు తెలియచేయగా వారు కత్తులు పట్టుకొని నాబాలు మీదకి వస్తున్న సమయంలో నాబాలు యొద్ద ఉన్నటువంటి ఒక పనివాడు నాబాలు భార్య అయిన అబిగయలుకి జరిగిన విషయం తెలియచెప్పగా, అబిగయలు 5 గొర్రె మాంసము గొర్రెలను వధించి మాంసం వండించి 200 రొట్టెలను, 2 ద్రాక్ష రసపు తిత్తులను, వేయించిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను వారికి పనివారికి ఇచ్చి ముందు వెళ్ళండి, నేను వెనక వస్తాను అని చెప్పేసి పంపించగా, వీరు దావీదు అబిగయలుకి ఎదురు పడతారు. ఎదురు పడినప్పుడు అబిగయలు దావీదుకు సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏలినవాడా, నీ పనివారు వచ్చిన సంగతి నాకు తెలియదు, నా భర్త నాబాలు మూర్ఖుడు, దుష్టుడు, మోటువాడు, అతనిని లక్ష్యముంచక, అతని మాటలు లక్ష్యముంచక ఈ తప్పు నాది నుంచి నన్ను క్షమించండి అని, నేను తీసుకొచ్చిన ఈ కానుకలను మీరు స్వీకరించండి అని దావీదుని వేడుకుంటూ ఉన్న సందర్భం. ఏలినవాడా, నీవు అదోనాయి వారు తరపున నీ యుద్ధం చేయువాడవు, నీ సంతతి శాశ్వత కాలము నిలుచును అని మరి దావీదుతో అంటున్న సందర్భము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదు నాబాలుకు మేలు చేసిన సంగతిని నాబాలు మరిచి దురుసుగా మాట్లాడినట్లుగా మనం ఈ అధ్యాయం చూస్తున్నాం. ఒకవేళ నీవు నేను మనకు మంచి చేసిన వారిని, ఉపకారం చేసిన వారిని మనమేమన్నా తిరస్కారముగా మాట్లాడుతున్నామా? ఇదేమన్నా ఆలోచన చేసేవారమన్నా? ఎందుకంటే ఉపకారము చేసి వారు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఎలోహిం వారు ఆ సంగతిని జ్ఞాపకం ఉంచుకుంటూ ఉంటారు. మనం అనరాని మాటలు అతన్ని, మనకు ఉపకారం చేసిన వాడిని అనినా, అతనికి హాని తలపెట్టిన, కీడు తలపెట్టిన అది మనకే హానికరంగా మారుతూ ఉన్నది. వివేచన జ్ఞానంతో బుద్ధి తెచ్చుకొని జ్ఞాన వివేకములు కలిగి మనకు ఉపకారం చేసిన వారికి అపకారము చేయక మనము మేలే చేయుదుముగాక. ఆమేన్.